స్వస్తివాచన మంత్రముల సంక్షిప్త వ్యాఖ్యానము. వేదవేద్యుడైన పరమాత్ముడు ప్రాణికోటి శ్రేయస్సును కాంక్షించి సృష్టి స్థితి లయరూప యజ్ఞమును చేయుచున్నాడు. మానవులందరికీ తల్లి, తండ్రి, గురువు, దైవము ఆ పరమ పురుషుడే. వేదోపదేశకులు మానవ జాతిని సన్మార్గమున నడిపించుగాక. వేదమాత మాకు దివ్యశక్తులను ప్రసాదించి సుఖ సాధనమగుగాక. శాంతి ప్రదాత పరమాత్ముడు మమ్ములను సర్వదా రక్షించుగాక. దుష్టులను దండించు న్యాయకారియగు రుద్రస్వరూపుడైన పరమేశ్వరుడు సజ్జనులను సర్వదా రక్షించుగాక. మాలోని దశ ప్రాణములు సుదృఢములై మాకు హాని కలిగింపకుండుగాక. హే భగవన్, సత్కర్మలను ఆచరించుటకు మాకు ధనధాన్యములను సమృద్ధిగా ప్రసాదింతువుగాక. సూర్య చంద్రుల వలె మేము ఉన్నత మార్గమును అనుసరింతుముగాక. ఏ ప్రాణిని హింసింపకుందుముగాక. మేము సర్వదా సజ్జనుల సాంగత్యము చేయుదుముగాక. యజ్ఞాది సత్కర్మలను చేయు వేద విధులైన విద్వాంసులు మాకు యశస్సును శుభమును ప్రసాదింతురుగాక. హే ప్రభూ, నీ వేదాజ్ఞలను పాలించు వారిని సర్వదా నీవే రక్షింతువు. జ్ఞానధనులు మానవ సమాజమునకు మార్గదర్శకులగుదురుగాక. సద్బుద్ధి కొరకు సర్వేశ్వరుని సదా స్మరింతుముగాక. త్యాగధనులైన ఆదిత్య బ్రహ్మచారులను నమ్రభావముతో ఉత్తమ వాక్యములతో ప్రశంసించెదముగాక. హే దేవా, మంగళప్రదమైన వేదవాణితో మేము నిన్ను నిత్యము ఉపాసింతుము. జ్ఞాన కర్మ ఉపాసనారూప యజ్ఞమును బోధించు వాడవు నీవే. దేహమనే ఈ రథమును సప్త హోతలతో, ముఖాది అంగములతో, నిర్మలమైన మనస్సుతో భగవంతుడు నిర్మించెను. హే పరమాత్మ, త్రికరణములతో అనగా మనోవాక్కాయ కర్మలతో సర్వ విధముల శుభాచరణమును చేయుదము. కష్టములలో పరంధాముని సహాయము నర్థింతుము. సద్బుద్ధికై పరమేశ్వరుని ఆశ్రయింతుము. మోక్షధాముని పొందుటకు ముక్తి మార్గమును అన్వేషింతుము. భగవత్ ప్రాప్తికై ఈ శరీరము సుగమమైన నావ వంటిది. నిరంతరము సత్యవచనములతోనూ ప్రశంసాస్తుతులతోనూ పరమాత్ముని సేవింతుము.
మేము నిరంతరము ఇతరులతో సద్భావముతో వ్యవహరించెదముగాక. మేము ఎవరినీ ద్వేషింపకుందుముగాక. మమ్ములనెవ్వరూ ద్వేషింపకుందురుగాక. మనుష్యుడు ధర్మాచరణతోనే భగవద్భక్తుడు కాగలడు. ఉత్తమ సంతానము నిర్మింపగలడు. ఇతరులకు మార్గదర్శనము చేయగలడు. మనుష్యుడు శరీరమనే ఈ రథముతోనే నిష్కామ కర్మలను ఆచరించి కైవల్యమును పొందగలడు. వాసయోగ్యమగు వసుంధరా పృథివీ సిరి సంపదలతో నిండియుండి మమ్ములను సుఖింపజేయుగాక. శుభకర్మలు చేయుటకై భగవంతుడు మమ్ములను నిత్యము ప్రేరేపించుగాక. పాపరహితులు, ధర్మాత్ములు, సత్యవాదులైన ప్రభువులు మమ్ములను పాలింతురుగాక. విద్వాంసుల సాంగత్యముతో మేము సహృదయులము అగుదుముగాక. శుభ సంకల్పముతో జీవింతుముగాక. జగత్పాలకుడు, పోషకుడు, రక్షకుడు అగు ఆ దేవదేవుని స్తుతించెదముగాక. సర్వజ్ఞుడగు ఆ సర్వేశ్వరుడు సంసార సాగరము నుండి మమ్ములను తరింపజేయుగాక. లోకపూజ్యుడైన పరమాత్మునికి ప్రీతికరమైన వేద విహిత శుభకర్మలను ఆచరించెదముగాక. సమాహిత అనగా ఏకాగ్రమైన మనస్సుతో సర్వద్రష్టను స్తుతించెదముగాక. పరమాత్ముడు మాకు ముక్తి ఫలమును ప్రసాదించుగాక.